హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. డిసెంబర్ పది బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ మధ్యన ఎంతో మానసిక పరమైన ఒత్తిడి కలగడంతో విశ్రాంతి ముఖ్యమనిపించే రోజు. వినోదం, ఆట విడుపులు మీకు సేద తీరగలుగుతాయి. మీరు ఎవరిని సంప్రదించకుండా డబ్బును పెట్టుబడి పెట్టకండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందుతారు. పని చేసే చోట, ఇంటిలోనూ ఒత్తిడి మిమ్మల్ని కోపిష్టిగా మారుస్తుంది. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడుపుతారు. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావలసినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విజయవంతమైన వ్యాపార అలాగే పని జీవితం కోసం మీ మెడ చుట్టూ ఒక వెండి గొలుసు అనేది వేసుకోండి. ఈరోజు కుటుంబం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. రొమాన్స్ మీ మనసును, హృదయాన్ని పరిపాలిస్తుంది. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనన్ని రివార్డులను తెస్తుంది. మీరు ఈ రోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తాయి. ఇటీవలిలో గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధనా భావన ఉందో మీకు తెలుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక జీవితం కోసం సం గన్ గణపత్ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. మీరు రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. మీ రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. కష్టపడి పనిచేయడం, ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. ప్రయాణం ఖర్చుదారి పని లేదా ప్రయోజనకరమే. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ తండ్రి లేదా తండ్రి వంటి వారికి బెల్లము, గోధుమ, కుంకుమ వంటి ఆహార ఉత్పత్తులను ఇవ్వండి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే వినోదం, కులాసాలు సరదాగా నిండే రోజు అవుతుంది. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీ కుటుంబ సభ్యులకు సహాయం చేయడానికి మీకున్న ఖాళీ సమయాన్ని కేటాయించండి. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయత, సూటి అయిన దృక్పథాన్ని కలిగి ఉంటారు. మీ స్థిరత్వం, నైపుణ్యాలు మీకు మంచిగా ఉంటాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి విలువలు, మంచి స్వభావంతో ఉండండి. మీ కుటుంబ జీవితానికి ఆనందకరమైన క్షణాలను జోడించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొద్దిసేపు గడపండి. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరాలకు కావలసిన మొత్తం మీకు మీ చేతికి అందదు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ ఆతృతలకు కారణమవుతుంది. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురిచేస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కలిసి ఫైనల్ షేప్కి వస్తాయి. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని మీరు ఈ రోజంతా అనుభవిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాత లేదా చిరిగిన పుస్తకాలు పారవేయండి. కుటుంబ జీవితం సజావుగా నడుస్తుంది. ఈ రోజు ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబ విషయం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు పాత నిర్ణయాలు మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి. మానసికంగా తుఫాను తెస్తాయి. ఇక మీరు అసలు ఇంకా ఏమి చేయాలో తెలియని అయోమయంలో పడిపోతారు. ఇతరుల సహాయం తీసుకోండి. ఇది మరొక అతి శక్తివంతమైన రోజు అవుతుంది. ఎదురు చూడని లాభాలు కనపడతాయి. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈ రోజే అందచేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచడానికి ఇది మంచి రోజు. మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపుతాయి. పనిలో అన్ని విషయాలు ఈ రోజు మీరు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాలను కలిపిన నీటితో స్నానం చేయండి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, కుటుంబ విషయంలో ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తపోటు గలవారు, మరింత జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు అప్పులు చేసే వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు ఎదురవుతాయి. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవడంలో సమస్య ఎదుర్కొంటారు. అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి, లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు ఆఫీసుల్లో ఇతర విషయాల్లో కనిపించకుండా ఉండటం మంచిది. మీ ఇమేజ్ని దెబ్బతినే ప్రమాదం కూడా ఉంటుంది. ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబానికి ఆనందం పెంచడానికి పసుపు వస్త్రంతో చుట్టబడిన కుంకుమ పువ్వు లేదా పసుపు గుడ్డ ముక్కలను ఉంచుకోండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందు ఉంటుంది. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరాలకు కావలసిన మొత్తం మీకు మీ చేతికి అందుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతలు కలిగిస్తుంది. ప్రేమకయ్యే జీవితం ఆశను తెస్తుంది. పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం, కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించడం అనేవి ఉద్యోగంలో పైకి ఎదగడానికి అవసరమైతే మీరు బయటకు వెళ్తూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషంగా కుటుంబ జీవితం కోసం ఇంట్లో మీ వ్యక్తిగత కుటుంబ దేవతల బంగారు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ రోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ భావోద్వేగాలు అదుపు కష్టం అనుకుంటారు. మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది, వారిని నిస్పృహలోకి తోసేస్తుంది. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావాల్సింది మీ మీద మాకు నమ్మకం. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ, జాగ్రత్త అవసరం ఉంటుంది. క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందన్న వాటిని గురించి ఎరుకవుతూ ఉండాలి. మీరు ఇంతకాలంగా నిత్యం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్న పనిని ఈరోజు అందిపుచ్చుకోగలిగేలా ఉంటుంది. మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. ఈ ప్రపంచం మొత్తం కూడా మీరొక్కరే ఉన్నారని అనిపించేలా ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీతో ప్రవర్తిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవుని ఎవరికైనా దానం చేయండి. లేదు అంటే ఆలయంలో లేదంటే సన్యాసులకి ఆవుకయ్యే ఖర్చు మొత్తాన్ని కూడా దానం చేయండి. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక మకర రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు అవుతుంది. ఈ రోజు మీకు మంచి అనుభవం కూడా వస్తుంది. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువ గల వారిగా భావించనివ్వండి. మరి వారికి ఒంటరితనం భావన, నిస్పృహలు ఆవరించి ఉంటాయి, కాస్త తొలగించబడతాయి. ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థం ఏముంటుంది? ఒక ప్రియమైన సందేశం వల్ల మీరు ఈ రోజు అంతా సంతోషంతోనూ హాయితోనూ నిండి ఉంటారు. మీ ఉద్యోగానికి అంటి పెట్టుకుని ఉండండి. ఇతరులకు లెక్క చేయకండి. మీకు ఈరోజు సహాయపడుతుంది. ఈరోజు ముఖ్యమైన పనులకు సమయం కేటాయించకుండా అనవసరమైన వాటికే సమయం కేటాయిస్తారు. ఇది మీ రోజును చెడగొడుతుంది. జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ తీసుకొస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి వ్యాపార పని జీవితం కోసం ఉదయం ఇంటి కిటికీలు తెరిచి సూర్యకిరణాలు పడేలా చూసుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఆల్కహాల్ని తాగకండి. అది మీ నిద్రను పాడు చేస్తుంది. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. మీరు ఈరోజు ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ తండ్రి గారిని లేదంటే మీ తండ్రి గారిని లేదంటే తండ్రి లాంటి వారిని సలహాలు సూచనలు అడగండి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడం లేదా పరిహాసం చేయడం చేస్తారు. పనిలో మీకు ప్రశంసలు వస్తాయి. కాలం మీకు విలువైనది. దానిని సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశ్యత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు ఈరోజు చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రియురాలు లేదా ప్రియుడిని కలవడానికి ముందు స్ఫటిక చక్కెర మిశ్రమాన్ని నీటితో పాటు తాగండి. ఇది మీ సంబంధం మధురంగా ఉండేలా చేస్తుంది. ఈ రోజు కుటుంబం అద్భుతంగా ఉంది. సంపద, ఆరోగ్యం, ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే విచారాన్ని తరిమివేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుంది. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి. మీ జీవిత భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు పనికి సంబంధించిన అనవసర ప్రయాణాలు తప్పవు. ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. ఉద్యోగస్తుల ఆఫీసులో గాసిప్ నుండి దూరంగా ఉండండి. ఇది మీ యొక్క వ్యక్తిత్వ పరంగా ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం నిరాశకు గురి చేస్తుంది. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కావలసినంత సమయం దొరుకుతుంది. పెళ్లి తర్వాత ప్రేమ అంటే ఎంత కాస్త కష్టంగానే తోస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితం కోసం శ్రీ లక్ష్మీనారాయణ ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఏదైనా ఆహారం నైవేద్యం ఎవరికైనా దానం చేయండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి డిసెంబర్ పది బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన పరిహారాల్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. శుభమస్తు.